నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. పూర్వం అమ్మమ్మ నాన్నమ్మ చేసే ఈ బొబ్బరి పకోడీ, బొబ్బరిగా అదే అలసంద వడలు అంటాం కదా, అలసందల వడలు, వాటితో కర్రీస్ కూడా చేసుకునేవారు. పులుసు, పప్పు కర్రీ, పప్పు అని చేస్తాం కదా. అలాగే ఈరోజు చాలా రిచ్ ప్రోటీన్ ఉండే బొబ్బరిపప్పుతో నేను కర్రీ చేయబోతున్నాను, కూర చేయబోతున్నాను, బొబ్బరట్టు కూర. నేను ఒక కప్పు బొబ్బరిపప్పు తీసుకున్నానండి, హాఫ్ కప్పు. దాన్ని 1 or 2 hours నానపెట్టుకుని మనం ఎంత కారం అయితే తినగలుగుతున్నామో అంత కారంకి 4-5 ఎండుమిరపకాయలు కూడా నానబెట్టేసుకోండి. అందులోనే నానిపోయింది కదా, కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకుని మెత్తగా రుబ్బుకోవాలి. గ్రైండర్ కూడా బాగా మెత్తగా రుబ్బుకోవాలి. దీనికి సరిపడా ఒక పెద్ద 2 ఆనియన్స్, అంటే ఒక 100 గ్రామ్స్ ఆనియన్స్ సరిపోతాయి. దాంట్లో 2 ఎండుమిరపకాయలు, ధనియాలు, కొద్దిగా సోపు, 4 ఎలాచి, 4 లవంగా అన్నీ యాడ్ చేసుకుని మసాలా అన్నమాట. గుప్పిడి వెల్లుల్లి రబ్బలు అన్నీ యాడ్ చేసుకుని మెత్తగా రుబ్బేసుకోవాలి రెండు కూడా. చూసారా, ఇది రుబ్బటం వల్ల టేస్ట్ స్పాంజ్ స్పాంజ్లాగా వస్తుంది అనమాట అటు. దీనికి ఆనియన్ పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. దోశల పెనంపై కొద్దిగా నూనె వేసుకుని ఇది అట్టు మాదిరిగా కాకుండా కాస్త రొట్టెలాగా దలసరిగా పెట్టుకోవాలి. మనం అట్టులా పలచగా కాదు, కాస్త ఒక 1 ఇంచ్ దలసరిగా పెట్టుకోవాలి. ఇది పెసరట్టు కూర కూడా సేమ్ ఇలాగే వండుకోవచ్చండి. పెసరపప్పు కూడా కాస్త పలచగా పెట్టుకోవాలి, ఎందుకంటే పెసరట్టు కాస్త గట్టిగా వస్తుంది, బొబ్బరిపప్పు స్పాంజీలా వస్తుంది కదా. చూసారా అది ఎంత దలసరిగా వచ్చిందో. కాస్త వేగాలన్నమాట. ఇలా వేగింది పక్కన పెట్టేసేసుకుని ఒక 2 నిమిషాలు చల్లారిన తర్వాత ముక్కలుగా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెసరట్టు ముక్కలు అయితే బాగా చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇది మరీ చిన్నగా అయితే విడిపోతుంది అనమాట. మీడియం సైజ్ ముక్కల్లాగా పనీర్ క్యూబ్స్ లాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. కడాయిలో నూనె వేసుకుని 3 స్పూన్స్ ఆయిల్ వేసి జీలకర్ర వేగిన తర్వాత వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి తాలింపు వేగాలి. అది కూడా దోరగా వేగిన తర్వాత ముందుగా రుబ్బి పెట్టుకున్న ఉల్లి మసాలా ముద్ద వేసేసుకోవాలి. దీనికి ఇంకెలాంటి మసాలా కానీ ఏమీ యాడ్ చేయట్లేదు. దాంట్లోనే చిటికెడు పసుపు కూడా వేసేసుకుని బాగా లో ఫ్లేమ్లో వేగాలి. పూర్వం మనకి ఇప్పుడులాగా పన్నీర్లు అవి బయట దొరికేవి కాదు. ఏదైనా పాలు ఇరిగిపోతే పన్నీర్ కర్రీ చేసుకోవటమే. అలా కాకుండా మనం తినే ప్రతి కూరని కూడా చాలా పోషక విలువలతో కూడిన కూరల్లో తయారు చేసేవారు అమ్మమ్మ నానమ్మ కూడా. అలాంటి దాంట్లోనే ఇలాంటి కర్రీస్ అన్నమాట. ఈ రెసిపీస్ మనకి హోటల్స్లో కూడా దొరకవండి ఇప్పుడంటే. చూసారా స్పాంజ్ స్పాంజ్గా ఎంత బాగుందో రొట్టి.
కడా పకోడా అనుకుంటూ ఇలా రకరకాలు ఏవో చెప్తున్నారు కదా. ఇది నాన్నమ్మ చేసే రుచి వంట అండి, రుచికరమైన వంట. నాన్నమ్మ చేసే బొబ్బరొట్టు పులుసు కూడా నేను కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తాను చూడండి తప్పకుండా. పులస పులుసు అంటారు కదా, అలాగే ఉంటుంది టేస్ట్. బాగా వేగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోండి. ఉప్పు కూడా చూసుకుని వేసుకోండి. మనం అట్టు రుబ్బేటప్పుడే కాస్త వేసుకున్నాం కదా. ఇప్పుడు ఉల్లి బాగా వేగిపోయింది కదా, ఒక హాఫ్ గ్లాస్ కానీ 1 ఫుల్ గ్లాస్ కానీ మిల్క్ కాచి చల్లార్చిన పాలు వేసుకోండి. ఇలా వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు పాలు ఇష్టం లేదు అన్నవాళ్ళు చింతపండు, చిన్న నిమ్మకాయ చింతపండు రసం తీసుకుని ఒక గ్లాసు రసం పోసుకోవాలి. కాస్త ఉడుకు పట్టిన తర్వాత మాత్రమే బొబ్బరొట్టు ముక్కలు వేసుకోవాలి. నేను కొద్ది కారం యాడ్ చేసుకున్నానండి. మీ కారం అనేది మనం ఎంత కారం తింటామో దాన్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవటమే. బొబ్బరొట్టు ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఇందులో వేసేసుకుని ఒక్క 2 నిమిషాలు హై ఫ్లేమ్లో మొత్తంగా కలిపేస్తే పేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా అటు ఇటుగా కలుపుకుని వెంటనే లో ఫ్లేమ్కి టర్న్ చేసుకుని కాస్త ఇంకా లిక్విడ్గా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పూర్తిగా ఉందనుకుంటే అది పూర్తిగా పొడి పొడిలాగా అయిపోతుంది. 2 నిమిషాలు అయిపోయింది కదా, ఇంక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అప్పుడే మీకు కూర జ్యూసీ జ్యూసీగా 2 నిమిషాలకి డ్రై అయిపోతుంది. ఎందుకంటే బొబ్బరొట్టు మొత్తం లిక్విడ్ అంతా పీల్చేసుకుంటుంది అనమాట. మళ్ళీ మన అన్నంలో తినేటప్పుడు చాలా బాగుంటుంది ఇది. ఈ కర్రీ ఫ్రైడ్ రైస్కి, వెజ్ బిర్యానీస్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా కొత్తగా చేసేవాళ్ళు అయితే మటుకు ఒక్కసారి చూసి చేసి నచ్చితే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైకే ఛానల్ గ్రోత్కి ఉపయోగపడుతుంది. తప్పకుండా లైక్ చేసి నచ్చితే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Modern poet Madhuri's kitchen. బొబ్బరొట్టు పులుసు ఉంది, అలసంద వడలు ఉన్నాయి, వంకాయ బొబ్బర్లు కూర. బొబ్బర్లు చాలా రిచ్ ప్రోటీన్ అండి. మనం రాజ్మా తింటాం కదా, రాజ్మాలోనే ఇవి చిన్న టైప్ అన్నమాట. బొబ్బర్లు, అణువులు ఇలాంటివన్నీ కూడా పిల్లలకి మన చుట్టూ సరౌండింగ్స్లో ఏ పంటలు అయితే పండుతాయో ఆ పంటల తాలూకా ఇది మన పిల్లలకి కూడా మంచిదన్నమాట. తప్పకుండా వండి పెట్టండి బొబ్బరొట్టు కూర. నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాగే దీంతో బిర్యానీ కూడా చేసుకోవచ్చండి. బొబ్బరొట్టు బిర్యానీ సేమ్ ఇలాగే పాలు పోయకుండా కూర వండేసుకుని టమాటా జ్యూస్ యాడ్ చేసి పక్కన పెట్టేసుకుని బిర్యానీ మొత్తం చేసిన తర్వాత కొంచెం దమ్ చేసుకోవటమే, అంతేనండి.